Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు ఉన్నటువంటి న్యూస్ చూస్తే మనకు పోలీసు ఉద్యోగాల భర్తీకి సంబంధించి మొదట ఒక వార్త రావడం జరిగింది ఈనాడు పేపర్లో. మరి వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు కవర్ కావడం జరిగింది. వీడియోను చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. చూడండి, త్వరలో పోలీసు ఉద్యోగాల భర్తీ 12,000 వరకు ఖాళీలు ఉండొచ్చని అంచనా. ప్రభుత్వం ఆదేశిస్తే వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు సిద్ధంగా అధికారులు అంటూ మరి పోలీస్ డిపార్ట్మెంట్లో దాదాపు 12,000 వరకు ఖాళీలు, కానిస్టేబుల్ మరియు సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి దాదాపు 12,000 వరకు ఖాళీలు ఉన్నాయని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇంకా అంతకంటే పెరిగే అవకాశం ఉందని కూడా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. పోలీస్ శాఖలో మరోసారి భారీ ఎత్తున ఉద్యోగ నియామకాలకు సన్నాహాలు మొదలయ్యాయి. తాజా అంచనాల ప్రకారం 12,000 వరకు ఖాళీలు ఉంటాయని భావిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారు. కొంతకాలంగా పోలీస్ శాఖలో భారీగా ఉద్యోగ నియామకాలు జరుగుతున్న విషయం తెలిసిందే. వాస్తవానికి పదవి విరమణ ద్వారా అవుతున్న ఖాళీలను భర్తీ చేస్తూ ఉంటారు. అయితే 2007లో గోకుల్ చాట్ లుంబిని ఇన్సిడెంట్లు జరిగిన తర్వాత పోలీస్ శాఖను బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఒకేసారి 35,000 పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించింది. అయితే ఒకేసారి ఇన్ని పోస్టులు భర్తీ చేయడం సాధ్యం కాదు కాబట్టి దఫాదఫాలుగా నియామకం సాగుతుంది. వివిధ కారణాలతో భర్తీ ప్రక్రియ వాయిదా పడుతుంది. కొత్తగా మంజూరైన పోస్టులను చివరి దఫా నియామక ప్రక్రియ 2022 సంవత్సరంతో పూర్తయింది. అప్పుడు తెలంగాణ రాష్ట్ర పోలీస్ నియామక మండలి 17,000 పోస్టులను భర్తీ చేసింది. 2022లో నియామక ప్రక్రియ ఎంపికై శిక్షణ పూర్తి చేసుకున్న వారికి 2024లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందించారు. ఇప్పుడు మరోసారి భారీ ఎత్తున భర్తీకి అధికారులు సన్నద్ధం అవుతున్నారు. ప్రాథమిక అంచనాల ప్రకారం కానిస్టేబుల్, ఎస్ఐ స్థాయిలో దాదాపు 12,000 వరకు ఖాళీలు ఉంటాయని భావిస్తున్నారు. ఈ సంఖ్య ఇంకాస్త పెరిగే అవకాశం ఉంది. మరి ఇక్కడ చూడండి, మొత్తానికి కానిస్టేబుల్, సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు నోటిఫికేషన్ దాదాపు ఇంకో 3-4 నెలల్లో మ్యాక్సిమం రావచ్చు. కాబట్టి మరి పోలీస్ జాబ్ల కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు తమ ప్రిపరేషన్ను కంటిన్యూ చేయండి. మరి మన ఛానల్లో తెలంగాణ కల్చర్ కానీ, మూమెంట్ కానీ, ఈరోజు నుంచి ఇండియన్ పాలిటీకి సంబంధించిన నోట్స్ నేను కవర్ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూసి వాటికి సంబంధించిన పీడిఎఫ్లు కూడా డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక జీపీఓ పోస్టులకు 6,000కు పైగా దరఖాస్తులంటూ త్వరలోనే కలెక్టర్ కార్యాలయంలో స్క్రూటినీలు. గ్రామ పరిపాలనాధికారులు జీపీఓ పోస్టులకు 6,123 మంది పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలు దరఖాస్తు చేసుకున్నారని రెవెన్యూ వర్గాల ద్వారా తెలిసింది.
మొత్తం 10,500 చిల్లర ఉన్నాయి. 10,500 చిల్లరకు ఇప్పుడు 6,000కు పైగా విఆర్ఓ, విఆర్ఏలు దరఖాస్తు చేసుకున్నారు. అందులో అందరూ అర్హులు ఉండరు. మళ్ళీ అందులో ఈ పోస్టుల కోసం రాత పరీక్ష ద్వారా రాసేందుకు సానుకూలంగా ఉన్న వారి నుంచి గూగుల్ ఫామ్ ద్వారా దరఖాస్తులు కోరగా ఈ మేరకు దరఖాస్తులు చేసుకున్నారని తెలుస్తుంది. ఈ దరఖాస్తుదారుల్లో కొందరు 10వ తరగతి చదివిన వారు కూడా ఉన్నారని, కొందరు బయటి వ్యక్తులు కూడా ఉన్నారని సమాచారం. ఈ నేపథ్యంలో జిల్లాల వారీగా వచ్చిన దరఖాస్తులను విఆర్ఓలు, విఆర్ఏల ఎంప్లాయీ ఐడీలు, విద్యార్హతల ఆధారంగా పరిశీలించి అర్హమైన దరఖాస్తులను సీసీఎల్ఏకు పంపుతుందని, అప్పుడు పరీక్ష రాసేందుకు ఎంతమంది అర్హులో తేలుతుందని సీసీఎల్ఏ కార్యాలయ వర్గాలు చెబుతున్నాయి. ఈ నెలాఖరు కల్లా స్క్రూటినీ పూర్తవుతుందని సమాచారం. ఇక ఇంటర్మీడియట్లో అంతర్గత మార్కులు లేవు, సిలబస్ మార్పు లేదు. అయితే వాళ్ళు సిలబస్ మార్పు గురించి నవంబర్ నుంచి ప్రయత్నం చేయగా మరి సిలబస్ మార్పుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఆమోదం లభించలేదు. సో మరి పాత సిలబస్ ప్రకారమే ఇంటర్మీడియట్ కొనసాగుతుందని ఈ వార్త యొక్క సారాంశం. ఇంటర్ సిలబస్లో మార్చాలని, అంతర్గత మార్కులు ప్రవేశపెట్టాలని ఎన్నో నెలలుగా ఇంటర్ బోర్డు చేసిన కసరత్తుకు బ్రేక్ పడింది. బోర్డు ప్రతిపాదనలకు విద్యాశాఖ ఆమోదం లభించలేదు. ఆర్ట్స్ గ్రూప్ సబ్జెక్టులతో పాటుగా భాషా సబ్జెక్టులో అంతర్గత మార్కులు ప్రవేశపెట్టడానికి సంబంధించి చేసిన కసరత్తుకు ప్రభుత్వం ఆమోదం లభించలేదు. ఇక వచ్చే విద్యా సంవత్సరానికి పాత సిలబసే, అంటే ఇప్పుడు ఆలస్యమైందనే మరి కొత్త సిలబస్కి ఆమోదం తెలపలేదని ఈ ఇంటర్ బోర్డు భావిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సిలబస్ మార్చే దానికి సంబంధించిన బుక్స్ ప్రింట్ అవన్నీ ఆలస్యమయ్యే అవకాశం ఉంది కాబట్టి సిలబస్ మార్పుకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించలేదని అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక గురుకులాల్లో ఇంటర్ ప్రవేశాలకు నోటిఫికేషన్లు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకులాల్లో 2025-26 అకాడమిక్ ఇయర్కు సంబంధించి ఇంటర్మీడియట్లో చేరేందుకు అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ మేరకు సొసైటీలు నోటిఫికేషన్లు విడుదల చేశాయి. ఎస్సీ గురుకుల విద్యా సంస్థ సొసైటీ 2025-26 అకాడమిక్ ఇయర్కు సంబంధించి ఇంటర్ అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మే 15 వరకు కొనసాగడం జరుగుతుంది. 239 గురుకుల జూనియర్ కళాశాలలో ప్రవేశాలు ఆన్లైన్లో జరుగుతాయి. MPC, BiPC, MEC, CEC vocational కోర్సులో ప్రవేశాలు ఉండడం జరుగుతుంది. ఇక ఏపీడిఎస్సిలో కీలక మార్పులు చేయడం జరిగింది. ఏపీలో నోటిఫికేషన్ పడ్డాక అభ్యర్థులు అప్లికేషన్ చేసుకునే సమయంలో అనేకమైనటువంటి ఇబ్బందులు తలెత్తిన నేపథ్యంలో పలు మార్పులు చేసినట్టుగా దీనికి ఇక్కడ సారాంశం ఇవ్వడం జరిగింది. ఇక్కడ డిఎస్సి వెబ్సైట్లో ఇక్కడ చూడండి, ప్రధానంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు 10th inter మార్కుల పర్సెంటేజ్ విధానంలో మార్పులు చేశారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులో డిగ్రీలో జనరల్ అభ్యర్థుల 50%, రిజర్వ్డ్ అభ్యర్థులకు 45% మార్కులు తప్పనిసరి. ఇక ఎస్జిటి పోస్టులకేమో ఇంటర్లో జనరల్ అభ్యర్థుల 50%, రిజర్వ్డ్ అభ్యర్థులకు 45% పరిగణించడం జరిగింది. ఇక బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ను ఒక సబ్జెక్ట్గా డిగ్రీ పూర్తి చేసిన వారికి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అర్హత కల్పించడం జరిగింది. ఇక మరి ఇప్పుడు ఈ సంవత్సరం బీఈడీ చేసిన వారికి టెట్ లేకుండా డిఎస్సి అవకాశం కల్పించాలని అక్కడ కొంతమంది నిరుద్యోగ అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఎందుకంటే వాళ్ళు బీఈడీ అయిపోయింది, టెట్ రాయలేదు కాబట్టి టెట్ అన్న నిర్వహించి ఎగ్జామ్ పెట్టండి, లేదంటే టెట్ లేకుండా డైరెక్ట్ డిఎస్సికి అవకాశం కల్పించండి వారని కోరుతున్నారు. మే 1న ఓయూ పిహెచ్డి ప్రవేశ పరీక్షల ప్రాథమిక కీ విడుదల. రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనూ ప్రత్యేకమైన గుర్తింపు ఉన్న ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వివిధ సబ్జెక్టులో పిహెచ్డి అడ్మిషన్ల కోసం నిర్వహించిన పరీక్షలకు 81% మెంబర్స్ హాజరు కావడం జరిగింది. పరీక్షలకు హాజరైన సంబంధించిన ప్రైమరీ కీని మే 1న జారీ చేయనున్నట్టు Osmania University admissions director professor I Panduranga Reddy ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల 30న 10th ఫలితాలు సన్నాహాలు చేస్తున్న అధికారులు. మెమోలో గ్రేడింగ్తో పాటు మార్కులు కూడా ఈ వచ్చే ఏడాది నుంచి అంతర్గత మార్కుల ఎత్తివేత. ఈ నెల 30వ తేదీన 10వ తరగతి పరీక్ష ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఫలితాలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విడుదల చేసే అవకాశం ఉంది అని 10th పరీక్షల విభాగం అధికారులు తెలిపారు. వాస్తవానికి 10th మూల్యాంకన ఇవన్నీ ప్రక్రియ వారం రోజుల క్రితమే పూర్తి కాగా విద్యాశాఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధీనంలో ఉండగా ఈ కారణంగా ఆయన చేతుల మీదుగా ఫలితాలు విడుదల చేయాలని అధికారులు భావించారు. ఆ సమయంలో సీఎం విదేశీ పర్యటనలో ఉన్న నేపథ్యంలో ఆయన వచ్చే వరకు నిరీక్షించగా ఇటీవల అధికారులు సీఎంను కలవగా ఫలితాల విడుదల బాధ్యతను డిప్యూటీ సీఎంకు అప్పగించినట్టు తెలిసింది. ఈ నెల 30న బట్టి సమయం ఇచ్చిన నేపథ్యంలో 30 తారీఖున మరి 10thకి సంబంధించిన రిజల్ట్స్ రావడం జరిగింది. మరి రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఫలితాలు వెలువడిన నెల రోజుల్లో అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్ష నిర్వహించాలని అధికారులు నిర్ణయించడం జరిగింది. ఇక మెమోల్లో మార్పులు, మెమోలో ఈసారి గ్రేడింగ్తో పాటుగా మార్కులు కూడా పొందుపరచనున్నారని అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మోడల్ స్కూల్ ప్రవేశ పరీక్షకు 76% హాజరు. రాష్ట్రంలోని మోడల్ స్కూల్స్లో అడ్మిషన్ల కోసం నిర్వహించిన మోడల్ స్కూల్ అడ్మిషన్ టెస్ట్ 2025కి 76% హాజరు కావడం జరిగింది. మరి మోడల్ స్కూల్లో ప్రవేశాలకు సంబంధించి 76% హాజరు కావడం జరిగింది. ఇక ఐఏఎస్ ఐపీఎస్కి ఎంపిక అవుతున్న గురుకుల విద్యార్థులు, ఎస్సీ గురుకుల విద్యార్థి 2022లో ఐఏఎస్గా ఎంపిక, 23లో ఒకరు ఐఏఎస్ మరొకరు ఐపీఎస్కి ఎంపిక. ఇక డాక్టర్లు ఇంజనీర్లు అయితే వేలాది సంఖ్యలో ఉన్నారని రాష్ట్రంలో వివిధ సంక్షేమ శాఖల్లో ఆధ్వర్యంలో కొనసాగుతున్న గురుకులాల్లో చదివిన విద్యార్థులు దేశంలోనే అత్యున్నతమైన సర్వీసులైనటువంటి ఐఏఎస్ ఐపీఎస్కి ఎంపిక అవుతున్నారు. ఐదో తరగతి చదివిన గురుకులాల్లో, ఐదో తరగతిలో గురుకులాల్లో చేరిన విద్యార్థులు ఇంటర్ వరకు చదివిన వారు, కొందరు డిగ్రీ వరకు చదివిన వారు తర్వాత పోటీ పరీక్షలకు సిద్ధమయ్యి ఐఏఎస్ ఐపీఎస్ పోస్టులకు ఎంపిక అవుతున్నారు. ఐఏఎస్ ఐపీఎస్ పోస్టులకు కాకుండా డాక్టర్లు ఇంజనీర్లు అయితే వేల సంఖ్యలో ఉన్నారని మరి గురుకులాల్లో మంచి ప్రతిభ కనబరుస్తున్నారని, గురుకులాల్లో చదివిన విద్యార్థులు మంచి ప్రతిభను కనబరుస్తున్నారని అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక తెలుగును పరిరక్షించుకోవాల్సిందే, డిగ్రీ వరకు ప్రథమ భాషగా బోధించాలి, దేవనాగరి లిపిలో సంస్కృతం పరీక్ష ఉండాలి, కార్పొరేట్ చేతుల్లో బందీగా ఇంటర్ విద్య, మన భాష మన హక్కుపై చర్చ గోష్ఠిలో వ్యక్తులు. అబ్బో, మరి మేధావులు గ్రూప్ 1లో తెలుగు మీడియం వారికి అన్యాయం జరుగుతుంటే ఎక్కడున్నారు?
1వ తరగతి నుంచి ఇంటర్ వరకు తెలుగును తప్పనిసరిగా సబ్జెక్టు చేస్తూ తప్పనిసరి సబ్జెక్ట్ చేస్తూ జీవో జారీ చేయాలి. ప్రాథమిక విద్యలో తెలుగు బోధనకు ప్రత్యేకంగా ఉపాధ్యాయులను నియమించాలి. అన్ని రకాల ద్వితీయ భాషల సిలబస్లో ఏకరూపత ఉండాలి. తెలుగు చదివిన వారికి పోటీ పరీక్షల్లో బోనస్ మార్కులు ఇవ్వాలి. బోనస్ మార్కులు పక్కపెట్టు, ఉన్న మార్కులే తీసేసిర్రా నాయన అంటే బోనస్ మార్కులు ఇయ్యి అన్నట. కనీసం తెలుగుకు మీడియాలో చదివితే 560 పోస్టులకు 60 మంది లేరంటే ఒక్కడు ముందుకు రాలే కనీసం. ఎంత అన్యాయం. ఇంకా తెలుగు భాషను పరిరక్షించుకోవాలని ఒక మీటింగ్ పెట్టిరాడ. మీటింగ్. మోడల్ స్కూల్ అడ్మిషన్ టెస్ట్కు 30,879 అటెండ్. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళలో ప్రవేశాలకు ఆదివారం నిర్వహించిన అడ్మిషన్ టెస్టు ప్రశాంతంగా ముగిసింది. మొత్తం 40,331 మందికి గాను 30,879 అంటే 76% అటెండ్ అయినట్టు model school additional director Srinivas Chari తెలిపారు. రేపటి నుండి ఎప్సెట్ ఎగ్జామ్స్. రాష్ట్రంలో ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించేటువంటి టీజీ ఎప్సెట్ పరీక్షలు మంగళవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ పరీక్షలకు సంబంధించి అన్ని ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా టీజీ ఎప్సెట్కు 3,06,796 దరఖాస్తులు వచ్చాయి. ఇంజనీరింగ్లో 2,20,000, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ స్ట్రీమ్లో 86,000, రెండింటికి 254 అప్లికేషన్లు రావడం జరిగింది. ఈ నెల 29, 30 తేదీల్లో అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ ఎగ్జామ్స్ కోసం 112 సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ వెబ్సైట్ ఎగ్జామ్స్ ప్రారంభం కానున్నాయని వార్త ఇవ్వడం జరిగింది. ఎస్ఎస్సి మెమోలపై మార్కులు, గ్రేడ్లు ఉత్తర్వులు విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం శ్రేణులు లేకుండా కేవలం పాస్ అని ముద్రణకు అవకాశం. తెలుగు భాషను కాపాడాల్సిందే, రౌండ్ టేబుల్ సమావేశంలో భాషావేత్తల డిమాండ్. ఇక 10 మెమోల్లో మార్కులు, సబ్జెక్టుల గ్రేడ్లు, సిబిఎస్ఈ తరహాలోనే ధృవపత్రాలు, 2-3 రోజుల్లో ఫలితాల వెల్లడి. ఆదర్శ ప్రవేశ పరీక్షకు 76.56% హాజరు. రాష్ట్ర రిసోర్స్ పర్సన్లకు ఇంటర్వ్యూలు పూర్తి. రాష్ట్రంలో ఉపాధ్యాయులకు వేసవి సెలవుల్లో శిక్షణ నిమిత్తం ఇచ్చేటువంటి స్టేట్ రిసోర్స్ పర్సన్స్ ఎస్ఆర్పీల ఎంపిక కోసం ఆదివారం ఇంటర్వ్యూలు నిర్వహించింది. మొత్తం 641 మంది దరఖాస్తు చేసుకోగా వారిలో 400 మంది మాత్రమే హాజరయ్యారు. ఒక్కో సబ్జెక్టు 10 మంది చొప్పున ఎంపిక చేస్తారు. ఇక కొత్త సీఎస్గా రామకృష్ణారావు 14 బడ్జెట్లు రూపొందించిన ఘనత. ఆర్థిక శాఖ అధిపతిగా నిరాటంకంగా 12 ఏళ్ల సేవలు, భారీగా ఐఏఎస్ల బదిలీలు, పరిపాలనలో వ్యవస్థలో కీలక మార్పులు. సీఎం కార్యాలయానికి జయేష్ రంజన్, స్మితా సబర్వాల్కు పాత స్థానం. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావును నియమిస్తూ ప్రభుత్వం ఆదివారం ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్థిక శాఖ పదవిలోనూ ఆయననే అదనపు బాధ్యతతో కొనసాగిస్తున్నట్టు తెలిసింది. ప్రస్తుత సిఎస్ శాంతికుమారి ఈ నెల 30న పదవి విరమణ చేస్తున్నందున ఆమె స్థానంలో రామకృష్ణారావును నియమించింది. ఆయనతో పాటు పలు కీలక శాఖల అధిపతులను బదిలీ చేస్తూ ప్రభుత్వం మరో ఉత్తర్వు జారీ చేయడం జరిగింది.
మొత్తానికి సిఎస్గా ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కె రామకృష్ణారావును నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. కొత్త సిఎస్గా రామకృష్ణారావు, ఆయన సిఎస్తో పాటు ఆర్థిక శాఖ కార్యదర్శిగా కూడా అదనపు బాధ్యతలు నిర్వహిస్తారని తెలియజేయడం జరిగింది. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ మనం పరిశీలించాం. మరి వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.